కీర్తన 139:7 చరణం ప్రకారము, నీ ఆత్మ యొద్ద నుండి నేనెక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోవుదును? దేవుని ఉనికి తప్పించుకోలేనిదని మనకు గుర్తు చేస్తుందండి మరియు అది ఓదార్పునిచ్చే సత్యం. మీరు ఎక్కడికి వెళ్ళినా లేదా ఎంత దూరం పరిగెత్తడానికి ప్రయత్నించినా దేవుని ఆత్మ ఎల్లప్పుడూ మీతో ఉంటుంది. ఎప్పటికీ దూరంగా ఉండదు, మనకు దగ్గరగా ఉంటుంది. దేవుని ఉనికి సహాయం, మార్గదర్శకత్వం మరియు ప్రేమ యొక్క స్థిరత్వానికి మూలం. ఏదైనా సందర్భంలో కోల్పోయినట్లు లేదా అనిశ్చితంగా భావించినప్పుడు మీరు ఎప్పుడూ ఒంటరిగా లేరని గుర్తుంచుకోండి. మీరు ఊహించని ప్రదేశాల్లో కూడా దేవుడు మీతో ఉన్నాడు. ఆయన మీతో ఉంటాడనేది కేవలం వాగ్దానం కాదు, ఇది ప్రతి క్షణంలో మిమ్మల్ని చుట్టుముట్టేటువంటి వాస్తవం. కాబట్టి ఈరోజు జీవితం మిమ్మల్ని ఎక్కడికి నడిపించినా దేవుని ఆత్మ మీతో ఉందని తెలుసుకొని ఓదార్పు పొందండి. మిమ్మల్ని మార్గనిర్దేశం చేయడానికి, బలపరచడానికి మరియు ముందుకు తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. దేవుని ప్రేమ చేరుకోలేని చోటు లేదు. ఆమేన్.